దేవుళ్ళు దేవుళ్ళు
దేవుడే. అలానే హిందూ దేవుళ్ళు క్రైస్తవులు బెస్ట్
దేవుడే, ఒక దేవుడే, ఒక దేవుడే.
తల్లి, నేను అక్కడ అమ్మ ఒక్కరతే, బిడ్డల కన్నా అమ్మలు కాదు, అమ్మ ఒక్కరతే, మనకి దేవుడు ఒక్కడే.
అనడానికి లేదు
అది కాదు, మనం దేవుణ్ణి ఆరాధిస్తేనే మన జీవితాలు నమ్ముతాయి.
మీరు పెట్టేసుకోండి అన్ని సోరు మాకు వద్దు.
అందుకోసం మేము ఆనందించాలమ్మా, మీరు ఆనందించాలి.
కాకపోతే పండగ రోజు వచ్చారు కాబట్టి పండగ రోజు వచ్చారు కాబట్టి బొట్టు పెట్టుకున్నారు అంతే.
మీరు మార్గం తిరగడంలోనే మాకున్న ఆనందం అమ్మ.
నుంచి అన్ని చెప్పుకొని వస్తున్నాం, మేము వింటున్నాము.
అవునమ్మా,
మేము పెట్టే బొట్టు ఎందుకు సార్ మీరు పెట్టుకోరు?
అది పెట్టుకోకూడదమ్మా,
అంటే పెట్టుకోకూడదని
నువ్వు
మీకు అదే చెప్తున్నాను.
చెప్పాడు అదైనా.
మీకు అదే
పెట్టుకోకూడదు అన్నప్పుడు మీరు ఇక్కడ చెప్పకూడదు అంతే.
అమ్మ ఒక్కలే పుట్టించే దేవుడు ఒకడు అయినప్పుడు ఎందుకు
ఇక్కడ
అవునమ్మా, అదేనమ్మా, అది వద్దు.
సార్ పెట్టుకోకూడదు? అంటే హిందువులు తక్కువ క్రైస్తవులు ఎక్కువనా?
అక్కడ హిందువులు క్రైస్తవులు అని కాదు, అక్కడ మనకి దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
అంతేనా? అంతేనా? అందుకే పెట్టుకోండి సార్ మీరు.
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దామా, మనం చెప్పినట్టు దేవుడు నడవాలా?
మా ఊర్లో పండగ అవుతుంది కాబట్టి సంక్రాంతి పండుగ అవుతుంది సార్.
అలాగే పండగలు పక్క పక్కన పెట్టమ్మా, క్రిస్మస్ లో న్యూ ఇయర్ పక్కన పెట్టమ్మా.
అవును సార్,
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దాం, మనం చెప్పినట్టు దేవుడు నడాలా?
దేవుడు చెప్పినట్టు నడవాలి సార్.
అదే మీకు చెప్పాను, అదే మీరు నాకు చెప్తున్నారు.
అంటే పెట్టుకుంటే ఏమన్నా నష్టం వస్తుంది సార్?
ఇది మనకు వద్దు తల్లి అని నేను చెప్తున్నాను.
దేవుడు వద్దన్నాడు కదా.
ఏం సార్?
నీకు నష్టం తల్లి అని చెప్పాను. కాదు అన్నయ్య, నష్టమైనా కష్టమైనా భరిస్తా ఉంటే మేమేం చేయాలి?
సార్ మాకైతే సార్ మాకైతే కష్టం అనేది ఎవరైనా పని చేస్తేనే డబ్బులు వస్తుంది.
దండం పెట్టి వెళ్ళిపోగలం, అంతమే మేమేం చేయలేం. వద్దు తల్లి. ఇక్కడ అలా కాదు చెల్లి, నా మాట ఆలకించు, ఒక్క మాట ఆలకించరా.
కాము కూర్చుంటే ఎవరికి రాదు సార్. అలాగా
పూజలతోటో పునస్కారాలతోటో ఏమా దేనితోటో మన జీవితాలు బాగుపడవు.
ఎవరు హిందువులు వచ్చి దేవుణ్ణి నమ్ముకోమని ఎవరు చెప్పలేదు కదా.
దేవుని వలన మాత్రమే బాగుపడుతుంది.
ఈ రోజు మా ఊరికి మీరు వచ్చారు పండుగతో, దానికి అదే
ఎప్పటికైనా నేను మళ్ళీ వస్తాను, ఇదే రోజున మీరు నేను కలుస్తాను, మీరే చెప్తారు.
మీరు చెప్పింది మేము మేము చేసింది కూడా
మీ కొరకు మేము అలా ప్రార్థన చేస్తాము. ఇవేవి మార్చవు తల్లి, నా తల్లి ఆలకించు. మా ఆవిడ ఇక్కడ మూడు బొట్లు పెట్టుకుని తిరిగేది, ఇవేవి మార్చవు. ఈరోజు దేవుని సేవలో
అంటే హిందువులు పనికిరాదని సార్.
వద్దమ్మా.
ప్రభు ఒకడే
అలా కాదు,
అంటే మీరు అన్నదేంటి సార్, మూడు బొట్లు పెట్టుకునేది ఏంటి మార్చలేదంటే
పనికొస్తాడు.
అలా కాదు.
ఇప్పుడు మూడు బొట్లు తీసేసరికి మీకు మార్పు వచ్చిందా సార్?
జీవితాన్ని మళ్ళీ కాపాడేది జీవితాలు మారాలమ్మా, మారాలి.
సార్ మీరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ హిందువులకి మాత్రం కొంచెం విమర్శించి మాట్లాడకండి సార్.
ఈ రోజు అక్కడి నుంచి మా ఊరు మీరు వచ్చి దేవుడు ప్రకటించగలరా? కాపాడట్లేదు.
మీరు అన్నట్టు ఆ మూడు బొట్లకి మాత్రం విమర్శించకండి సార్.
ఎప్పుడు నేను ఇప్పుడిప్పుడు వరకు నేను మాట్లాడాను. అది ఏమన్నా తెలుసామా చెల్లి, మనం సత్యములో సత్యములో వెళ్దాం చెల్లి అన్నాను తప్ప మీరు చేస్తుంది తప్పని లేదు, మేము చేస్తుంది పుణ్యం అంటలేదు. సత్యములో వెళ్దాం, నిజములో వెళ్దాం, నీతిలో వెళ్దాం.
సత్యంగా కదా మనం మనం మన ఊరికి వచ్చిన తర్వాత మన మర్యాద మనం చెయ్యాలి.
ఏమా మీరు ఇది సత్యము, మనం ఇది సత్యము అనుకున్నప్పుడు ఇది తింటా వెళ్ళిపోండి.
చేయండి, పదండి పదండి, పెట్టండి అందరికి, పెట్టండి పెట్టండి.
అది సత్యం అనుకుని మేము నడుస్తాం. ఆ సత్యం మీకు తెలియపరచాం అంతే. నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు.
అలాగే సార్. సరేలేండి సార్.
ఏమా అది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు అంతే, ఇంత మించి లేదు.
ఆ సరేనండి సార్.
దీవించబడండి, ఆశీర్వదించబడండి. రేపు పొద్దున మీ పిల్లలతో మీరే నామానేమో దేవుణ్ణి మహింపరుస్తారు.
ఇంతసేపు మాట వినడానికి అవసరం లేదు.
దేవుణ్ణే మనం మహింపరుద్దాం, ఇంకెవరిని వద్దమ్మా.
పదండి పదండి, పెట్టు పెట్టలే లేకపోతే పదండి, లేకపోతే లేకపోతే పెట్టండి పెట్టండి, లేండి, పెట్టండి, అందరికి పెట్టండి, పెట్టు పెట్టండి,
దేవుణ్ణే, ఆకాశం ఉన్నవాడిని దీన్ని దేవుణ్ణి వద్దాం. ఏమా జాగ్రత్త వద్దురా తల్లి, ఏమనుకో. ఏమా పదండి. తప్పమ్మా, తప్పమ్మా అని వ్యతిరేకమే నీకు బాగుంది తప్ప ఇంకేమీ లేదు నా చెల్లి.
ఏం లేదండి, మూడు మీరు
సార్ మీరు పెట్టుకోరు కదా, పెట్టుకోకపోతే మంచిదే, మేము పెట్టుకుంటాం.
వీళ్ళు శివాలయం పూజారులు, మీరు తక్కువలేం కాదు. వీళ్ళు శివాలయం పూజారులు.
అయితే సార్ పెట్టుకోవడం
తెలుసుకున్నారు కనుక ఆగారు, ఆగారమ్మా.
బొట్టు
అమ్మా చెల్లి, నీకే తెలుస్తుంది చెల్లి, రెండు రోజులు పోతే.
అమ్మ అక్కడ ఎక్కువ తక్కువ అని కాదు, సత్యాన్ని తెలుసుకోమని ఇప్పుడు వరకు చెప్పారు, అది వాళ్ళకి.
తెలుసు.
నేను శివాలయంలో పూజారి, నేను శివాలయంలో పూజారు అమ్మ.
నీకే తెలుస్తుంది తల్లి. ఇది బాధించవాడు కానీ మా హృదయాన్ని గాయపరిచే జీవితం.
మేము ఆ మేము అభిషేకాలు అవి చేసేవాళ్ళు.
మరేమండి
వాళ్ళకన్నా మీకు ఎక్కువ తెలియదురా.
ఇక్కడ ఏం అభిషేకం చేయడానికి వచ్చేసారు ఇక్కడ?
పదండి, పదండి.
సార్ అప్పుడు అభిషేకం చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చింది సార్.
అదే ఇక్కడ ఏ ప్ర-
వస్తుంది
వస్తుందమ్మా, వస్తుంది,
ఏటి వస్తుంది సార్?
చెల్లి, నువ్వు మనసు పెట్టు చెల్లి,
త్వరలో వస్తుంది. మళ్ళీ వచ్చే
సార్
ఒక్క నిమిషం మనసు పెట్టరమ్మా.
సంవత్సరానికి వస్తాం.
సార్ మీరు మీరు చెప్పేది నేను వింటాను, కానీ అప్పుడు అభిషేకాలు చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడు ఏటి వచ్చిందండి?
అదే జీవితాలు
జీవితాలు మారే చెల్లి,
ఏం మారలేదు సార్.
మార్చారు.
బ్రతుకులే మారేయమ్మా, మా హృదయాలు మారాయమ్మా.
ఏ రోజైనా మనం కష్టపడి పని చేస్తేనే ఆ రోజు
ఒక
ఆ కష్టం మీకు ఉండాలంటే బలం ఉండాలి కదా చెల్లి,
మన చేతికి ఏదో వస్తుంది. కానీ బలం
కానీ మీరు మాత్రం
దానికి
ఉండాలి కదా,
అలా పెట్టరు.
జ్ఞానం ఉండాలి కదా చెల్లి, దానికి
అది అది చెప్తున్నదే
ఉండాలి సార్.
ఆరోగ్యం ఉండాలి కదా చెల్లి, దానికి మనకి ఆయుష్ ఉండాలి కదా
ఎక్కడైనా ఉన్నదే, ఎక్కడే ఉన్నదే.
దేవుడు అనేవాడు
చెల్లి.
మీరు
అవన్నీ ఇచ్చినవాడు దేవుడే
సార్
మేము వచ్చి మీ దేవుడి
కాదా?
సార్
గురించి మేము చెడుగా చెప్పం, కానీ మీరు వచ్చే ప్రచారం చేస్తుంటారు.
తప్పమ్మ, చెడు చెప్పం, మంచే చెప్తామ్మా,
మేము ఎప్పుడు ప్రచారం చేస్తాం. కానీ
మంచి గురించి చెప్తాం.
మీరు ఇప్పుడు అన్నది ఏంటి సార్?
ఇదిగోండి, మీరు
మంచే చెప్తాం.
అప్పుడు అభిషేకాలు చేసాము, బొట్లు పెట్టుకున్నామంటే అది తక్కువ ఇది ఎక్కువనే కదా సార్ మీ అభిప్రాయం?
చెప్పిన ప్రార్థన ఆలకిస్తాం, మీరు చెప్పింది అర్థం చేసుకుంటాం, మీరు ఇచ్చింది పుచ్చుకుంటాం.
అదే తక్కువ ఎక్కువ అని
మీరు ఒక బొట్టు పెట్టుకోవడానికి
తెలుసుకోవడము
అంతే కదా
కాదమ్మా, సత్యం తెలుసుకోవడం
చెల్లి,
మీరు అబ్జెక్షన్ చేస్తున్నారు
అంతే అంతే, తెలుసుకోవడం అంతే
తెలుసుకోవడము తెలుసుకోవడము.
సార్?
అంతే తప్ప.
కాదు.
ఏదేమైనా మా దేవుడు గొప్ప దేవుడే సార్.
కూరగాయలకి వెళ్ళేటప్పుడు మంచిదేనమ్మా,
మా మా శివుడు మా మా శివుడు చాలా మంచిగా చేస్తుండు.
నేను రా. మా ఊరికి మా దేవుడు గొప్ప అండి, మా
ఎందుకంటే
మంచిది.
దేవుడు గొప్ప, ఇంక అంతకు మించింది ఏమీ లేదు.
ఎంత గడ్డ గడ్డ పైన ఉంది, ఊరి మధ్యలో ఉంది, కొట్టుకుని వెళ్ళిపోవాలి.
అవును.
కానీ మా ఈశ్వరుడు మాకు ఆదుకుంటున్నాడు సార్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మన దేవుడికి ఎంత చక్కగా విమర్శించారు.
కాదు.